గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరత్ రామ్ గారి పట్ల janasena నాయకుడు అనుశ్రీ సత్యనారాయణ గారు ఇష్టానుసారం మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నన్నయ్య గారు మరి చారిత్రక రాజమహేంద్రవరం నగరంలో జన్మించారు. ఆయన తెలుగు భాషను ఏ విధంగా గొప్ప స్థాయికి తీసుకెళ్ళాడో మనందరికీ తెలుసు. అటువంటి మహనీయుడు పుట్టినటువంటి ఈ రాజమహేంద్రవరం ప్రాంతంలో మరి రాజకీయవేత్తలు మాట్లాడేటప్పుడు యాస కానీ భాష కానీ చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అనుశ్రీ సత్యనారాయణ గారు ఎంత దారుణం అంటే, సాక్షాత్తు ప్రజాప్రతినిధి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యుల పట్ల మరి వాడు వీడు అని ఇష్టానుసారం మాట్లాడడం ఈయన పద్ధతి ఏ విధంగా ఉందంటే, తింగరోడుకు తక్కువ గడుసోడికి ఎక్కువ అన్న టైప్లో ఉంది ఇది. మీరు పద్ధతి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అనుశ్రీ సత్యనారాయణ గారు మీరేమంటున్నారు? ఎంపీ గారు ఏదో నాలుగు రెడ్ రోడ్లు వేసాడు, లేకపోతే ఏదో రెండు లైట్లు వేసాడు అని చెప్తా ఉన్నారు. అది చాలా తప్పది. ఒక్కసారి మీరు రాజమండ్రి సిటీ నగరంలో మీతో పాటు మీ మిత్రపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా తీసుకెళ్ళండి. ఒక్కసారి మీరు ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ దాదాపు వంద కోట్ల రూపాయల అభివృద్ధి రూపాయలతోటి ఈరోజు అక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. మరి నిన్న కాక మనం ఈ మధ్యనే ఎయిర్పోర్ట్ని మూడు వందల యాభై ఒక్క కోట్లతోటి అభివృద్ధి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి వచ్చే ఫిబ్రవరి కల్లా మోరంపూడి జంక్షన్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ని సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ప్రారంభోత్సవం చేయించకపోతారు, చేయిస్తూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. అదేవిధంగా మరి అన్నపూర్ణంపేటలో రైల్వే ట్రాక్ దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జిని మరి డెబ్బై ఐదు కోట్లతో నిర్మాణం చేపట్టబోతా ఉన్నారు. అదేవిధంగా మరి కంబాల చెరువు పార్కు ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ఒక బెస్ట్ పార్క్గా మరి కంబాల చెరువు పార్క్ని అభివృద్ధి చేశారు. అదేవిధంగా సిటీలో దాదాపు మూడు వందల కోట్ల రూపాయలతోటి ఇటు డివైడర్స్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, గార్డెనింగ్ కానివ్వండి, డ్రైనేజీ సిస్టమ్ కానివ్వండి, ఆ విధంగా మౌలిక సదుపాయాలన్నిటినో మరి అభివృద్ధి చేసేటటువంటి ఘనత గౌరవ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ గారిది. దాంతోపాటు మీరు కొన్ని ప్రశ్నలు వేశారు నిన్న, ఏమని మరి డెబ్బై కోట్లు ఖర్చు పెడతాడంట భరత్, డెబ్బై కోట్లు ఖర్చు పెట్టేస్తాడో అవినీతి సొమ్ము అని చెప్తా ఉన్నాడు. ఇది చాలా తప్పు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలని అనుశ్రీ సత్యనారాయణ గారు మీరు, ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ రాజకీయాల్లో నిలబడాలంటే కులము, డబ్బు కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. అది కానీ లేని వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు. దానికి సాక్షాత్తు ఉదాహరణ మీరే. మీ జీవితంలో మీరు ఎప్పుడైనా సరే ఈ రాజమహేంద్రవరంలో డబ్బు కానీ కులం కానీ లేకుండా మీరు శాసనసభ్యులుగా కానీ పార్లమెంట్ సభ్యులుగా కానీ ఎన్నికైతే ఖచ్చితంగా నేను తల దించుకుని మీకు నేను సరెండర్ అయిపోతాను అని మీకు చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి వెన్నుపోట్ల గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీ పార్టీ వాళ్ళే మిమ్మల్ని ఓడిస్తారు భరత్ అని చెప్తా ఉన్నారు. మరి ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ప్రతి పార్టీలో లోని అంతర్ అంతర్గతంగా కుమ్ములాట్లు ఉంటా ఉంటాయి, వారికి వారు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఈ కామన్ ప్రతి పార్టీలో ఉంటారు. కానీ మరి మీ పార్టీలో కూడా మరి ఒక నాయకుడు ఏమి చెబుతా ఉన్నాడో మీ గురించి, మీ పద్ధతుల గురించి, మీ యొక్క మీ పార్టీ ఏ విధంగా ఇక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది రేపొద్దున భవిష్యత్తులని సాక్షాత్తు సీనియర్ అయినటువంటి మన ప్రక్కన ఉన్నటువంటి ఒక శాసనసభ్యుడు, మీ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు, మీ తెలుగుదేశం పార్టీ శాసనసభ సభ్యుడు ఏం చెప్తున్నాడో మీరే ఒక్కసారి వినండి. ఓకే,
అంటే అన్ని పార్టీల్లో డిసిషన్స్ మారుతాయి కదా సార్.
ఏదమ్మా
రాష్ట్ర వ్యాప్తంగా మీదే హాట్ టాపిక్ గా ఉంది. బుచ్చి గారు రౌలా
వచ్చే చౌదరి ఎక్కడ పెట్టినా గెలుస్తాను. ఓకే, మరి అంత అన్పాపులర్ కాలేదు, నలభై రెండేళ్లలో మచ్చ తెచ్చుకోలేదు, ఎక్కడ ఏది ఆశించలేదు, బంకులు పెట్టలేదు, చిట్ ఫండ్ కంపెనీలు పెట్టలేదు, లేకపోతే కళాశాలలు పెట్టలేదు, స్కూల్ ఆఖరికి ఎలిమెంటరీ స్కూల్ కూడా పెట్టలేదు.
మీరు సార్, మీరు ఎక్కడైనా గెలుస్తారని నమ్మకం ఉంది. అది ఎక్కడ సస్పెండ్ చేయండి.
ఇప్పుడు ఏం చెప్పాను, ఇప్పుడు ఎక్కడ ఎమ్మెల్యేగా ఉన్నాను నేను? నేను రూరల్లో ఉన్నాను. రూరల్లోనే పార్టీని పటిష్టం చేసుకుంటూ వెళ్తున్నాను. పార్టీ అది కాదు బాబు ఇదని ఆఖరి నిమిషంలో చెప్పినా నేను దేనికైనా సిద్ధమే. నీకు అర్థమైందా? అంటే
చూసారుగా మీ శాసనసభ సభ్యులు గౌరవనీయులు గోరంట్ల బుచ్చి చౌదరి గారు అంటే మామూలు వ్యక్తి కాదు. ఎందుకంటే ఆయన పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి నాయకుడు, తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు. దాంతోపాటు bjp ప్రభుత్వంతో మీరు కలిసి ఉన్నప్పుడు రెండు బీఫారాలు ఇస్తే మరి అటు సిటీ తెచ్చుకున్నాడు, అటు రూరల్ తెచ్చుకున్నాడు. అంటే ఆ రోజుల్లో ఆయన రూరల్కి వెళ్ళి మళ్ళీ శాసనసభ గెలిచి వచ్చిన నాయకుడు అతను. అదేవిధంగా ఈరోజు కూడా నేను రెండు బీఫారాలు తెచ్చుకుంటాను అనే స్థాయికిలో ఆయన ఉన్నాడంటే దాన్ని బట్టి ఆయన పరిస్థితిని మీరు అర్థం చేసుకోవాలి. ఎవరో కాదు చెప్తా, మీ పార్టీ నాయకుడే, మీ పార్టీ సీనియర్ నాయకుడే శాసనసభ్యులు చెప్తా ఉన్నారు. మరి భరత్ ఏమీ ఆ విధమైనటువంటి వ్యక్తి కాదు కదా. ఈరోజు సాక్షాత్తు భరత్ ఈ పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఆయన అమ్మిన ఆస్తి దాదాపు పదివేల గజాలు.
ఈరోజు రాజమండ్రిలో ఆ ఆస్తిని అమ్మితే అతనికి వచ్చిన ఆస్తి అమ్మితే వంద కోట్లు వస్తుంది ఈరోజు. అంత ఖర్చు పెట్టి పార్లమెంట్ సభ్యుడు అయ్యాడు ఆయన, మామూలు వ్యక్తి ఏం కాదు. అదేవిధంగా ఈ రోజు కూడా తన ఆస్తిని అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతెందుకు, సాక్షాత్తే మొన్నే సవాల్ చేసి ప్రకటించాడు. ఏమని? మోరంపూడి ఫ్లైఓవర్ ఒకవేళ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కట్టకపోతే నా సొంత డబ్బులతో నేనే కడతానని సవాల్ విసిరినటువంటి నాయకుడు మార్గాన భరత్. ఇంతకన్నా ఏం కావాలి రాజకీయాలకి? మీరు ఎప్పుడైనా అలాగ అనగలిగారా? మీరు కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించిన సాక్షాత్తు మీ సీనియర్ నాయకుడే ఇన్ని వ్యాపారాలు చేస్తూ సంపాదిస్తాన సంపాదిస్తారని చెప్తా ఉన్నాడు. మరి భరత్ విషయంలో ఒక్కసారి ఆలోచన చేయండి. అది కాకుండా ఈరోజు ఇంతకుముందు పార్లమెంట్ సభ్యులంటే ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చుని, ఢిల్లీలో కూర్చుని కబుర్లు చెప్పుకొని ఆరు నెలలకు ఒకసారి వచ్చి ఇక్కడ శాసనసభ్యులతో ఏదో మీటింగ్కి, ఓపెనింగ్కి, కటింగ్లకు వచ్చేవారు. మరి భరత్ నిత్యము ప్రజలతో ఉంటూ ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఈ రాజమహేంద్రవరాన్ని స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరు అభివృద్ధి చేయని విధంగా ఈరోజు అభివృద్ధి చేసి చూపాడు. కాబట్టే ఈరోజు రాజమండ్రి నగరంలో ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఆయన్ని శాసనసభ్యుడిగా గెలిపించడానికి, ఓట్లు వేయటానికైన విషయాన్ని మీరు ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. దాంతోపాటు ఈ మధ్యన మీరు ఏదో చెప్తా ఉన్నారు బస్సులు ఫ్రీ అని. బస్సులు ఫ్రీ అనేటువంటిది కర్ణాటక congress పార్టీల యొక్క మేనిఫెస్టో, దాన్ని మీరు కాపీ చేసినటువంటి పరిస్థితి. మీరు దాన్ని వేలిష్టం. ఇదే కాదు, ఢిల్లీలో కేజ్రీవాల్ కూడా ఉచిత బస్సులు పెట్టాడు. దాన్ని మీరు ఎట్లా అంటారు? ఈరోజు ప్రభుత్వానికి ఏదైతే ప్రజలకు అవసరమో, పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ఎవరికి ఏది అవసరమైతే అది జగన్మోహన్ రెడ్డి గారు దమ్ముతో ఇస్తాననేటువంటి నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి నాయకుడు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని మీరేదో చెప్తారేంటి, మీరు బస్సులు ఫ్రీ అంటారేంటి? ఆయన పెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉచిత విద్యుత్ కానీ, లేదా ఎన్నో సంక్షేమ పథకాలను గత ప్రభుత్వంలో మీ ప్రభుత్వం అమలుపరిచిందంటే మరి ఆయన యొక్క మరి వాగ్దానాలు మీరు అమలుపరిచినట్టు కాదా? మరి ఆ వారిది మీరు కాపీ కొట్టొచ్చా? మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన చేయాలి రాజకీయాల్లో. ఏదో ఇష్టానుసారం మాట్లాడేస్తున్నాను కాదు, భరత్ కన్నా నేను ఏ విధంగా అభివృద్ధి చేస్తానని మీరు చెప్పి చూపించండి. ఇదిగో భరత్ గారు ఇది చేశారు రాజమండ్రికి, మేము గెలిస్తే రాజమండ్రిని ఈ విధంగా అభివృద్ధి పరుస్తామని సవాలు విసిరి మీకు దమ్ముంటే janasena కానీ tdp కానీ కలిసి మేనిఫెస్టో ప్రకటించండి. అంతేగాని అది చేశాడు, ఇది చేశాడు, ఎలా చేయలేదు, అలా చేయలేదని చెత్త మాటలు మాట్లాడొద్దు దయచేసి. ఇది రాజకీయాల్లో సరైనటువంటి లక్షణం కాదనే విషయాన్ని గమనించాలి మీరు. అదేవిధంగా ఏదో ప్యాకేజీ స్టార్ అంటే పవన్ కళ్యాణ్ అంటే మీరు ఏదో పెద్ద ఫీల్ అయిపోతా ఉన్నారు. ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో ప్రముఖ నాయకుడు ఒకరు వచ్చి రాజకీయ పార్టీ పెడితే ఖచ్చితంగా గ్రామీణ స్థాయి నుంచి పార్టీని అభివృద్ధి పరిచి ఆ పార్టీని రాష్ట్రంలో అన్ని స్థానాల్లో పోటీ చేయించి దమ్ము చూపించి ఆ విధంగా నాయకుడిగా ఎదగాలి. అంతేగాని దాదాపు ఈరోజు పవన్ కళ్యాణ్ అనేవాడు మా మా పోటీ చేస్తే ఒక ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేస్తాడు అంటే నూట యాభై స్థానాలని ఇదే పవన్ కళ్యాణ్ పవర్ స్టార్ అనేవాడు నూట యాభై స్థానాలని tdp కి వదిలేస్తా ఉన్నాడు అంటే మరి ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎంతమందిని నట్టేట ముంచుతా ఉన్నాడో ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. అలాంటి పనికి మాలినోడు అన్నే ఈరోజు ప్యాకేజీ స్టార్ అంటే మరి మీరు బాధపడుతున్నారంటే సాక్షాత్తు ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క స్థానాలను సింగిల్ హ్యాండ్తో సింహంలాగా గెలిపించిన జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తిని, ఈ రాష్ట్ర గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రిని మీరేమంటున్నారండి? సైకో ముఖ్యమంత్రి అంటున్నారు. మరి సైకో ముఖ్యమంత్రిని అంటే మిమ్మల్ని ఏ విధంగా చీరేయాలి, ఏ విధ ఏ పద్ధతుల్లో మిమ్మల్ని చీరాలి, ఏ విధంగా చీరితే మిమ్మల్ని బాగుంటుందో ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.